Siddipet నుండి హన్మకొండ నేషనల్ హైవే రోడ్డు విస్తరణ పనులు పూర్తి అయినప్పటికీ రహదారికి అనుసంధానంగా ఉండే లింక్ రోడ్లను ఎందుకు మరమ్మతులు చేయడం లేదని బీజేపీ పార్టీ నంగునూరు మండల ఉపాధ్యక్షుడు కోల సతీష్ గౌడ్ ప్రశ్నించారు. నంగునూరు మండల పరిధిలోని ముండ్రాయి, బద్దిపడగ, రాంపూర్ క్రాస్ రోడ్డు గల లింక్ రోడ్లను మరమ్మతులు చేయకుండా సంబంధిత అధికారులు నిర్లక్ష్యం వహించడం సరికాదన్నారు. ఈ లింక్ రోడ్ల వద్ద కనీసం సూచిక బోర్డులను ఏర్పాటు చేయలేదని, దీంతో రాత్రి సమయంలో ప్రమాదాలు సైతం జరుగుతున్నాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
సిద్దిపేట నుంచి Elkathurthy highway road, link road, R and B రోడ్లను పూర్తి స్థాయిలో పని చేయకుండా మొత్తం ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి. ప్రతిసారి ఎన్నో విధాలా చెప్పి చూసినా కూడా రాంపూర్ ఎక్స్ రోడ్లు, మళ్ళా బద్దిపేట ముండ్రా ఎక్స్ రోడ్డు ప్రతిసారి చెప్పే చెప్పే విధంగా చెప్తూనే ఉన్నాము. ప్రతిసారి ఎన్నో విధాలా చెప్పి చూసినా కూడా ఈ రోడ్లను పూర్తి చేస్తలేరు. ఈ రోడ్లను పూర్తి చేసి ప్రజలకు మేలు చేయగలరని కోరుచున్నాం.
సిద్దిపేట నుంచి వెళ్ళి వరంగల్ హైవే మీద రాంపూర్ ఎక్స్ రోడ్, దానివల్ల ఏం చీకటిగా ఉండడం వల్ల ఆ చిన్న రోడ్డు కనబడడం లేదు. దానివల్ల యాక్సిడెంట్లు కావడం జరుగుతుంది. ముంగడ పోయి ఆగడం జరుగుతుంది, వచ్చి యాక్సిడెంట్లు గుద్దుకోవడం జరుగుతుంది. రోడ్డు కూడా పూర్తి కాలేదు, సగంలో ఆఫ్ చేసిర్రు. అది ఎక్కడికి కూడా ఇబ్బంది అవుతుంది. దానివల్ల ప్రయాణికులు, ప్రజలు చాలా ఇబ్బందికరంగా గురవుతున్నారు. అధికారులు చర్య తీసుకొని ఏమైనా చేయవలసిందిగా కోరుచున్నాం. ఎక్స్ రోడ్ వద్ద ఏం బోర్డులు లేవు, ఏం లేవు, ఎటు పోవన్నా ఏమో అర్థమైతలేదు. దానివల్ల యాక్సిడెంట్లు బాగా కావడం జరుగుతుంది. మూల మలుపుల దగ్గర కూడా బాగా ఇబ్బందిగా ఉంది. లోపల మరణికి ఈ రోడ్డు పూర్తి కాలేదు, వాటర్ ఆగుతున్నాయి. దానివల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ కలిసి. మేము ఆటో డ్రైవర్లకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.